Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Rainbow Eucalyptus అండి. నార్మల్గా యూకలిప్టస్ ప్లాంట్స్ అందరికీ పరిచయం ఉన్న మొక్కనే. నార్మల్గా మన దగ్గర దాన్ని నీలగిరి చెట్టు అని, లేదంటే జామాయిల్ చెట్టు అని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. అయితే ఇక్కడ కనబడుతున్న ఈ Rainbow Eucalyptus మాత్రం ఇది మనకి పాపువా న్యూగినియా, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా అటువంటి కంట్రీస్లో ఎక్కువగా ఉంటుంది ఇది. అయితే ఏంటంటే ఇది ఒక రెయిన్ ఫారెస్ట్ ప్లాంట్. ఇది ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ కాండం ఉంది కదా, ఇది జస్ట్ ఇప్పుడు ఇది 1.5 ఇయర్ ఏజ్ మొక్క. ఈ కాండం పైన ఏంటంటే ఒక 5 ఇయర్స్ అలా వచ్చిన తర్వాత దీని స్టెమ్ లావ్ అయిపోయిన తర్వాత కలర్స్ వస్తాయండి. మొత్తము దీనిపైన దాదాపు ఒక 5 to 7 colours వరకు వస్తాయి. దానివల్ల ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఇది ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా పెంచుకోవచ్చు. అందుకని చెప్పేసి ఈ వెరైటీని తీసుకోవడం జరిగింది. ఇది 1.5 ఇయర్ ఫ్లవరింగ్ వచ్చింది. మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ ఓపెన్ అయింది, ఇక్కడ ఫుల్గా ఫ్లవర్ ఉంది చెట్టు అంతా. ఎవరైనా ఆర్నమెంటల్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఇది చాలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. పెద్ద ప్లేస్ అవసరం లేదు, చాలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఇటువంటి ఆర్నమెంటల్ ప్లాంట్ వేసుకుంటే మనకి చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మొక్కలైతే ప్రజెంట్ అందుబాటులో లేవు, బట్ చాలా బాగుంటుంది మొక్క చూడడానికైతే. ఇది మీకు ఒకసారి ఇక్కడ డిస్ప్లే పైన కూడా దాన్ని ఎలా ఉంటుందో ఇక్కడ ఫోటో పెడతాను చూడండి. Thank you.